దిగి వచ్చి మానవ రూపునిగా ధరించుకొని మన కొరకును, మనం చేసిన పాపాలకు, అతిక్రమ అతిక్రమలకు, దోషాలకు ఆయన మన కొరకు తన ప్రాణాన్ని కూడా వెలబెట్టి మరణించాడే. నీ కొరకే కదా. మనం ఇంకా బ్రతికున్నాం కదా. మనం ఇంకా ఎవరి కోసం వచ్చాడు ఆయన? నేను పాపుల కోసము వచ్చా, పాపుల కోసం వచ్చా. వాళ్ళ హెలికాప్టర్ విమానం ఉన్న వాళ్ళైతే మరణించారు. ఈ రోజున మనం కాపాడి రక్షించడానికి ఇదిగో క్రీస్తు ఉన్నాడు. పాపులు రక్షించడానికి ఆయనకు వచ్చాడు. అక్కడ మరణించిన వాళ్ళకు మూడు సార్లు సిగ్నల్ వచ్చి కాపాడేవాడు ఎవడు లేడే. కన్ను తెరిచి కన్ను మూసేలోపే విమానము కూలిపోయింది, అగ్ని మంటలు ఏగింది. నీవు బ్రతికిన కాంచి పుట్టిన కానీ మరణించే వరకు నీ చెవులు వినపట్లేదా? రక్షణ పొందు, రక్షణ పొందు, ఇప్పుడే మిక్కిలి సమయం, ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, సమయము రక్షణ పొందు, మారు మనసు పొందు. ఎన్నోసార్లు నీ చెవుకు తగులుతున్నప్పుడు, నీ హృదయంలో గద్దిస్తున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం? నిర్లక్ష్యం చేస్తున్నాం. ఇస్తున్నామా దేవునికి స్తోత్రం. చూడండి, మనం పుట్టిన కాంచి మొదలుకొని కాంచి ఈ ప్రపంచంలో దిక్కులు ఏదో మూల మన చెవి కనబడుతూ ఉంది. మారు మనసు పొందండి, రక్షణ పొందండి, బాప్తిసం తీసుకోండి, పరలోక రాజ్యానికి వారసులు కండి. వాళ్ళు బ్రతుకుదామన్నా సిగ్నల్ వచ్చినప్పుడు కూడా బ్రతకటానికి అవకాశం లేదు, రక్షించడానికి కూడా సమయం లేదు. కన్ను రెప్పపాటులోనే ఆ ఆ విమానము బ్లాస్ట్ అయిపోయింది కదా. మరి పుట్టిన ముందుగా ఇప్పుడు వరకు కూడా ఎన్నో మార్లు దేవుడిని హెచ్చరిస్తూ ఉన్నారు, రక్షణ పొందమ్మా, రేపేమో సంభవిస్తుందో నీకు తెలియదు కదా, రేపు ఏమైతుందో నీకు తెలియదు కదా. నీటి మీద ఆవిరి లాంటి కదా మన బ్రతుకులు. అంతనే కనపడంత ఆరిపోయి నీటి మీద బుడగలాంటి మన జీవితాలు. క్రీస్తు నమ్మకుండా మరణిస్తే ఆ బ్రతుకు వ్యర్థం. ధనవంతుడు చూడండి, భూమి మీద ఉన్నప్పుడు అన్ని సంపాదించుకున్నాడు, క్రీస్తుని సంపాదించుకోకుండా ఎక్కడ పోయి కేకలేస్తున్నాడు? ఎన్నో సంవత్సరాలు చెప్తున్నాడు. ఒక దరిద్ర లాజరు గురించి, ధనవంతుడి గురించి ఎన్నోసార్లు కేకలు పడుతున్నాయి అతని అగాధంలో నుండి. ఎన్నోసార్లు నువ్వు క్రీస్తును చూస్తున్నావా? నువ్వు నిజంగా విశ్వాస విశ్వాసురాలు అయితే క్రీస్తు మన కొరకు చేసిన త్యాగాన్ని, క్రీస్తు మన కొరకు శ్రమను ఆయన ఎన్నో గుద్దులు గుద్దించుకొని, ఎన్నో ఉమ్ము వేయించుకొని, ఎవరి కోసం ఇదంతా? నీ కోసం, నా కోసమే కదా. మనకు సహాయం చేయమంటే మనం అనుకోకుండా వాడికే సహాయం చేస్తాం, మనకి ఇష్టం అవుతూనే మాట్లాడతాం. కానీ యేసు క్రీస్తు ప్రపంచవ్యాప్తంగా మానవులందరి కొరకు ఒకేసారిగా మరణించాడు, పాప పరిహార బలిగా. ఎన్నిసార్లు రక్షణ పొందు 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 పొందుతున్నాం. ఇప్పుడు మనకి అవకాశం ఉంది. వాళ్ళు మరణించారు, మనం బ్రతికున్నాం. వాళ్ళు మరణించారంటే వాళ్ళు చెడ్డవారిని కాదు, మనం బ్రతికున్నామంటే మంచివారు అని కాదు. కానీ ఇంకా ఉన్నామంటే దేవుని కృపను బట్టి, దయ దయ దాక్షిణ్యం బట్టి.
మనం అనుకుంటాం నాకేం తక్కువ, నాకేం అనుకుంటుంటాం. కానీ రేపేమి సంభవించిందో మనకు తెలియదు కాబట్టి, రేపేమో తెలియదు కాబట్టి, అసలు మళ్ళీ ఇంటికి వెళ్తామో లేదో తెలియదు కాబట్టి, ఎన్నో సంవత్సరాల నుంచి నీ వాక్యం పొడుస్తుంది, నీ చెవులకి తేడా వేసుకున్నాడు, కానీ హృదయాన్ని నువ్వేం చేస్తున్నావు? తిప్పి వేస్తున్నావు. మంద చెవులు అయిపోతున్నవి, వాక్యం నిర్లక్ష్యపరుస్తున్నాము. వీళ్ళు కాపాడండి అంటే కూడా సమయం లేదు. ఈ రోజు ఇంకా మనం బ్రతుకున్నామంటే దేవుడు ఎన్నోసార్లు మనం గద్దిస్తున్నాడంటే దేవుడు మాటకి లోబడమని, దేవుడు మాటకి లోబడే వారిగా ఉండాలి. చూడండి, ఒకసారి ఆలోచించండి. మన కుమారుడు కుమారుడు తల్లి తండ్రి ఇంటికి ఉదయం పోయి సాయంత్రం వెనక్కి రాకపోతే, ఏడింటికి రాకపోతే ఫోన్ చేయవా? ఏడున్నావయ్యా, ఏడున్నావయ్యా, ఏడున్నావమ్మా, ఏడున్నావు కొడుకా కూతురు ఏడున్నామని ఫోన్ చేయవా? పదైతే ఇంకా టెన్షన్ వల్ల మనకి, పదకొండు అయితే ఇంకా టెన్షన్ వల్ల ఫోన్ మీద ఫోన్ చేస్తాం లేదా, ఎక్కడున్నావయ్యా, ఎక్కడ దారిలో ఉన్నా, ఎక్కడున్నావు నువ్వు వచ్చిన దాకా మనము చెయ్యి కాలు పని చేయదే. టైం అయ్యే కొంచెం చెడు ఆలోచన వస్తాయి, చెడు తలంపులు వస్తాయి. ఏమైంది నా భర్తకి ఇంకా రాలేదు, నా కుమారుడు ఇంకా ఇంటికి రాలేదు, నా కుమార్తె ఇంకా ఇంటికి రాలేదు, ఏమైంది ఏమైందని ఆ టైం గడిచే కొద్ది పన్నెండు అయింది, ఇంకా ఇంటికి రాకపోతే ఎలా ఉంది ఒకసారి ఊహించండి. హెలికాప్టర్ విమానం ఎక్కినటువంటి ఆ వ్యక్తులందరూ కూడా ఫోన్ చేసుకుంటారు లేదా? అక్కడ అమ్మా ఇంకో గంట రెండు చూస్తానికి వస్తున్నానమ్మా, తన భార్యకి ఫోన్ చేస్తున్నాడా, తన పిల్లలకి ఫోన్ చేస్తున్నాడా, ఇంకో కొన్ని క్షణాల్లో కొన్ని గంటలైనా ఆ లండన్ చేరుకుంటాను అనుకున్న సమయంలోనే ఆకాశంలో గొప్ప వింత శూన్యం అయిపోయిందండి ఒకసారిగా. ఆ యొక్క విమానం కూడా ఆ యొక్క కాలేజ్ మెడికల్ హాస్పిటల్ పడంగానే అక్కడ కూడా నలభై మంది అంతర్ధానం చచ్చిపోయారంట. వాళ్ళు ఒక తల్లి ఏడుతుంది, వాళ్ళ కూతురు అగపడలేదంట, ఎముకలు కూడా అగపడలేదంట, దట్టిని కూడా అగపడలేదు. కొన్ని అయితే తీసుకున్నారు, ఇంటికి పోయిన ఆస్తి పంజరాలను తీసుకుని వెళ్తున్నారు. ఇంకొకరికి ఆ ఆస్తి పంజరాల కోసం కూడా కాపలా కాస్తున్నారట. మా కుమార్తె నా తల్లిదో నా కొడుకుదో ఏదో ఒక అవయవమైన దొరికిద్దామని చూస్తున్నారట. ఏ అవయవం కనుక్కుంటారు? చచ్చిపోయిన ఒకళ్ళ, చచ్చిపోయిన ఒకళ్ళ రెండు వందలు రెండు వందల యాభై శతాన్ని చచ్చిపోయారు. ఏ అవయవం గుర్తుపెట్టుకుంటారు? కాసుకున్న అది కూడా దుఃఖకరమైనటువంటిది ఏదంట. ఈ రోజున మనకి అటువంటి స్థితి లేదు, అటువంటి బాధాకరమైనటువంటి లేదు. వాస్తవంగా కాదు, జ్ఞాపకం చేసుకోవాలి, ఆలోచన చేయాలి. మన జీవితం ఏ పాటికి అంతలోని కనబడి అంతలోని ఆవిరిపోయి మన బ్రతుకులు. వాళ్ళు ఎప్పుడే మరణిస్తే, ఇదిగో క్రీస్తుని నమ్ముకుని మరణిస్తే అక్కడ ధనవంతుడు అగ్ని నుండి అందవేళ కేకలు వేస్తున్నట్టు ఆ హెలికాప్టర్ ఆ యొక్క విమానం వెళ్ళినటువంటి వాళ్ళు కేకలు వేస్తున్నా కూడా ప్రయోజనం లేకపోయింది. కానీ ఈరోజు మనకు ప్రయోజనం ఉంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి ప్రమాదంలో ఉన్నా, ఆర్థిక స్థితిలో ఉన్నా, అప్పుల సమస్య ఉన్నా, బాధలు ఉన్నా, వేదన ఉన్నా, కుంగిపోయినా, పడిపోయినా, దూషించిన, అవమానపరిచిన, సమస్తం కోల్పోయినప్పుడు కూడా దేవుడు మనకి నమ్మదగినటువంటి సహాయకుడు. నిజంగా మొరపెట్టిన వాళ్ళకి నేను సమీపముగా ఉన్నాను. ఇదిగో నేను మిమ్మల్ని గురించి చింతిస్తున్నాను, మిమ్మల్ని గురించి ఆలోచన చేస్తున్నాను. కానీ ఒక మానవుడే దేవుణ్ణి ఏం చేస్తున్నాడంటే వ్యర్థపరుస్తున్నాడు. దూరం అయిపోతున్నాము, చాలా అగాధమైన దూరంగా వెళ్ళిపోతున్నాము దేవుని విడిచిపెట్టి. గమనించండి ప్రేమ దేవుని బిడ్డలారా, ఇంకా రేపు ఏమైపోయిందో తెలియదు. క్షణాలు నిమిషాలు కూడా మనకు తెలియదు, ఏమి సంభవించిందో తెలియదు. కాకపోతే మనం ఏం చేయాలంటే ప్రేమ దేవుని బిడ్డ, మన జీవితాలు, మన బ్రతుకులు, ప్రతి విషయంలో దేవునికి మహిమకరం వచ్చేటువంటి జీవితాన్ని మనం జీవించాలి. మన హృదయంలో క్రీస్తు ఉండాలి, ఇంట్లో ప్రార్థన ఉండాలి, వీధిలో సాక్షులు ఉండాలి, మన హృదయంలో వాక్యం ఉండాలి. ఈ మూడు మనకి చాలా ప్రాముఖ్యత. గమనించండి, ఆలోచించండి. ఈ రోజున ఆ యమానంలో చచ్చిపోయినటువంటి వారి యొక్క తల్లిదండ్రులు గుండె కోత అంతా ఇంత కాదంట. వస్తాను కుమారుడు రాలేదే మధ్యలోనే, ఇంకొకరిద్దరు అంతా మన ఇండియా మొత్తం చూసేసి.